పాలెం నుంచి బీసీ కాలనీ నుంచి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తాం అనేది ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం ఇవాళ ఈ కార్యక్రమం చేశాం అనమాట. ఒక ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని ఏ విధమైన పరిస్థితిలో తీసుకొచ్చారో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చాలా మంది యువకులు చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారు. అన్ని మోసపూర్వకమైన హామీలు హామీలు మోసం చేయటమే కాకుండా మళ్ళీ హామీలన్నీ నెరవేర్చామని కూడా మరొక మోసపూరితమైన ప్రచారం చేస్తా ఉన్నారు. వీటిని అన్నింటిని తిప్పికొడతా ప్రజల్లో తిరుగుతా ఉన్నాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట అరవై స్థానాలతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కూటమి, ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వచ్చిందని చెప్పి, అదేవిధంగా దాంతోపాటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చింది. రాబోయే రోజులు గతంలో ఏ విధమైన పూర్వ వైభవం ఉందో అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన.